Sir, photos అయినా తీసుకున్నారు సార్.
ఓకే.
Okay sir.
ప్రధానమంత్రి మోదీ గారు రైల్వే స్టేషన్స్ కూడా ఎయిర్పోర్ట్లు ఎలా ఉన్నాయో అంత అద్భుతంగా కట్టాలి అని చెప్పి ప్రతి రైల్వే స్టేషన్కి డిపెండింగ్ ఆన్ ఆ రైల్వే స్టేషన్ దాన్ని బట్టి అమృత్ భారత్ రైల్వే స్టేషన్ తీసుకొని 50 నుంచి 100 కోట్లు ఈ విధంగా ఫండింగ్ ఇస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పడినటువంటి భారీ వర్షాలకి ఈ మధ్య కట్టినటువంటి మన స్టేషన్లో కూడా లీక్స్ వచ్చినాయి. వాటర్ లీక్ కూడా హెవీగా ఉంది అక్కడ. అదేదైనా గబక్కన పెద్దవాళ్ళు నడుచుకుంటా వెళ్తే పడితే ఫ్రాక్చర్లు అయిపోతాయి. సో అందుకని ఎందుకు ఈ విధంగా ఈ కొన్ని ఈ మధ్య కట్టినవి కూడా ఈ విధంగా లీక్స్ వస్తున్నాయని చెప్పి కొన్నేమో ఓల్డ్ వర్క్స్, కొన్ని ఈ మధ్య చేసినాయి విజిట్ చేయడానికి అని వచ్చాం. ఇందులో రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు. ఒకటి అక్కడ రైల్వే ట్రాక్ దగ్గర డ్రైనేజ్ బ్లాక్ అయిందంటున్నారు. ఒకటేమో అనుకున్న దానికంటే టూ మచ్గా వర్షాలు పడ్డాయి అని చెప్తా ఉన్నారు. బట్ ఏదైనా ఓవరాల్గా ఏమనిపిస్తుందంటే అధికారులు కూడా ఇప్పుడు వీళ్ళు ఉన్న వాళ్ళంతా వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళంతా కొత్త వాళ్ళు. ఇప్పుడు లాస్ట్ టైం ఆ వర్కులు చేసిన అధికారులు చాలామంది రిటైర్ అయిపోయారు రైల్వే నుంచి.
రైలు నంబర్ 17251 Guntur Kacheguda express via Markapur road Giddalur Kurnool city Nellore platform పై ఉన్నది.
కాంట్రాక్టర్ ఓల్డ్ కాంట్రాక్టర్ ఎక్కడో ఉన్నారు. last time కూడా నేను ఒకసారి వచ్చినప్పుడు నాకు అప్పుడు కూడా కొద్దిగా లీక్స్ అనిపిస్తే నేను యాక్చువల్ విజిలెన్స్కి రాశాను, రైల్వే మినిస్టర్ గారికి విజిలెన్స్కి కంప్లైంట్ చేశాను. ఈ విధంగా ఇంతంత మనం కోట్లు పెట్టి ఖర్చు పెడుతున్నాము, పూర్ క్వాలిటీ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి అక్కడ ఇక్కడ చేయమని.
గాడి సంఖ్య 1725 Guntur Kacheguda express via Markapur road Giddalur Kurnool city क्रमांक 7 पर खड़ी है।
వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే విధంగా వర్క్స్లో కొంచెం వీక్గా కనిపిస్తూ ఉన్నాయి.
Train number 17251 Guntur Kacheguda express via Markapur road Giddalur Kurnool city on platform number 7.
కానీ మళ్ళీ దీనికి అన్నిటికీ ఏంటి సొల్యూషన్స్? కాంట్రాక్టర్స్ పాత కాంట్రాక్టర్ని పిలిస్తే చేస్తారా, లేకపోతే మళ్ళీ కొత్తగా టెండర్స్ వేసి చేయాలా? municipal కార్పొరేషన్లో కొన్ని blockages ఉన్నాయన్నారు, అవి మేము టేకప్ చేస్తాం మా రెస్పాన్సిబిలిటీగా తీసుకొని. బట్ ఏదైనా పబ్లిక్ కూడా అవేర్నెస్ ఉండాలి, ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రభుత్వంలో గవర్నమెంట్లో మేమే ఉన్నా కూడా ఎక్కడా కూడా ఇట్లాంటి పూర్ క్వాలిటీ వర్క్స్ కనుక వస్తే మేము కూడా సహించం. కాంట్రాక్టర్లు ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కాంట్రాక్ట్ వర్కులు చేసే వాళ్ళందరికీ కూడా మేము ఒకటికి 10 సార్లు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే క్వాలిటీ వర్క్స్ లేకుండా ఉంటే ముందు ముందు ప్రాబ్లం అవుతుంది, అనవసరంగా అకౌంటబిలిటీ అవుతారు. దయచేసి క్వాలిటీ వర్క్స్ చేయండి అని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను దీని ద్వారా. Thank you.